sullurpeta లోని RDO కార్యాలయంలో రాజకీయ పార్టీ నేతలకు ఈవీఎంలపై అవగాహన సమావేశం నిర్వహించారు. RDO చంద్రముని పర్యవేక్షణలో ఈ సమావేశం జరిగింది. త్వరలో జరగనున్న ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ఈవీఎంలు ఎలా పనిచేస్తాయి అనే అంశాన్ని అధికారులు ఈవీఎం మిషన్ల ద్వారా ప్రత్యక్షంగా చూపించి నేతలకు అవగాహన కల్పించారు. ఓటింగ్ సమయంలో ఉపయోగించే ఈవీఎం సెట్లలో 3 మిషన్లలో ఒక్కొక్క మిషన్ దేనికోసం పనిచేస్తాయో వివరించారు.
గతంలో ఎట్లా జరిగినా కానీ ఇప్పుడు సివిజిల్ అని ఒక యాప్ వచ్చింది, ఐడియా ఉండే ఉంటుంది, గతంలో కూడా ఉంది. దానికి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటంటే, గతంలో సివిజిల్ యాప్ ఒక పర్టికులర్గా ఒక డిపార్ట్మెంటు, లేకపోతే రెవెన్యూ వాళ్ళు పట్టుకుంటే రెవెన్యూ వాళ్ళు, పోలీసు వాళ్ళు పట్టుకుంటే పోలీసు వాళ్ళు, ఇట్లా ఎక్కడికక్కడ ఉంది. ఇప్పుడు ఏంటంటే ఇదంతా ఒక సింగిల్ ప్లాట్ఫామ్ మీద ఉంది. ఎవరు పట్టుకున్న ఆ యాప్లోకి వచ్చేస్తుంది. ఇక అంటే పోలీసు వాళ్ళు పట్టుకొని ఇన్కమ్ ట్యాక్స్కి రాయడానికి, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు పట్టుకొని బ్యాంక్ వాళ్ళకి రాయడానికి ఇట్లా లేదు. ఇప్పుడు ఒక్కసారి పట్టుకొని ఇప్పుడు రూల్కి విరుద్ధంగా సపోజ్ 50,000 లోపు పట్టుకోకూడదు అనుకోండి, దాంట్లో ఎంటర్ చేయాలి. ఎంటర్ చేయగానే అది చెప్పేస్తుంది ఇది యాక్సెప్ట్ చేయదు, యాక్సెప్ట్ చేయట్లేదు అని. అంతే తప్ప ఫాల్స్ కేసులు పెట్టే అవకాశం ఇప్పుడు లేదు. ఒకప్పుడు ఏంటంటే అండి, ఇది కూడా మీ నోటీసులో పెట్టాలి. ఒకప్పుడు ఈ సిస్టమ్, ఈ మిషన్ ఈ గ్రూ ఉండేది కాదు, ఈ గ్రూ ఉండేది కాదు. ఆ గ్రూ లేకపోతే ఏమయ్యేదంటే ఎక్కువ హీట్ పడినా కానీ లైటింగ్ పడినా ఇది ఆగిపోయేది. ఈ మూడిట్లో ఏది ఆగిపోయినా, ఈవెన్ ఇందులో పేపర్ కట్ కాకపోయినా ఇది ఆగిపోయినట్టు చూపిస్తుంది ఇందులో. ఇప్పుడు ఏమైంది, దీని గ్రూ మార్చారు, ఈ గ్రూ కొంచెం పెంచారు, ఈ పైన కూడా ఈ సెటప్ మార్చారు. హవెవర్ మేము మా ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు మేమేం చెప్తామంటే దీన్ని అవకాశం ఉన్నంత మేర ఎండలో పెట్టకుండా ఉండమని, లేకపోతే లైటింగ్ కింద పెట్టకుండా కొంచెం జాగ్రత్తగా పెట్టే విధంగా చూడమని చెప్తున్నాం. దీంట్లో అసలు ఇది ఈ మిషన్ చెడిపోయే అవకాశం కానీ ఆగిపోయే అవకాశం కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. ఒకే ఒక్క అవకాశం ఉంది. ఎలాంటి అవకాశం ఉందంటే మ్యాన్ మేడ్ మిస్టేక్, మనిషి తప్పు చేస్తే ఉంటుంది. ఏం తప్పు చేస్తాడు ఆ మనిషి అంటే, ఈ వీవీప్యాట్ వెనక ఒక చిన్న బటన్ ఉంది,
నాబ్ ఉంటుంది.
ఈ నాబ్ చూశారు కదా మీరు. ఇది వర్కింగ్ లో ఉన్నప్పుడేమో పైకి ఉండాలి, ఇట్లా ఒకవేళ మనం ట్రావెలింగ్ లో ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నప్పుడేమో హారిజెంటల్ గా ఉండాలి. ఇది గనక మనం వర్కింగ్ లో ఒకవేళ రన్నింగ్లో ఉన్నప్పుడు దీన్ని హారిజాంటల్లో పెట్టాడు అనుకుందాం అతను. ఏమవుతుంది, పేపర్ కట్ అవ్వదు, ఏమి పెద్దగా ఏమి తప్పేం జరిగిపోదు, లేకపోతే ఇదేం జరగదు. పేపర్ కట్ అయ్యి ఇందులో ఇందాక మనం స్లిప్పులు పడుతున్నాయి కదా, అవి పడదు. అది పడకపోతే ఆటోమేటిక్గా మరి స్లిప్ కట్ కాకపోతే నెక్స్ట్ ఓటుకి వెళ్ళదు కదా. సో జరిగే అవకాశం ఎక్కడుంది తప్పు, ఇది జరిగే అవకాశం ఉంది. ఇంకో తప్పు ఎక్కడ జరిగే అవకాశం ఉందంటే, ఈ పని, ఈ బ్యాటరీ ఉంది కదా, ఈ బ్యాటరీ మేము ఇది ఈవీఎం సెట్టింగ్ ఇదంతా తయారు చేసేసి మేము స్ట్రాంగ్ రూమ్లో పెట్టేసి ఎవరికైతే మేము టీమ్స్కి ఇచ్చి పంపించాలో పోలింగ్ టీమ్స్కి ఆ ఇచ్చి ఈ లోపల ఈవీఎం లోపల పెట్టేటప్పుడే మా వాళ్ళు దీన్ని ఎప్పుడైనా ఈ బటన్ ఆఫ్ చేయకపోతే, ఇది ఆన్లో ఉంచి లోపల పెట్టేసామనుకోండి, లోపల ఉన్న మేము ఆల్రెడీ బ్యాటరీ ఫిక్స్ చేసి లోపలికి పెట్టేస్తాం, ఆ లోపల బ్యాటరీ డెడ్ అయిపోయే అవకాశం ఉంది. డ్రైన్ అవుట్ అయిపోయింది అనుకోండి, కౌంటింగ్ లోపు కాదు నేను చెప్పేది, పోలింగ్
కౌంటింగ్ టైం లోపల ఇక్కడ
పోలింగ్ పోయే లోపల ముందే.
సిబ్బందికి ఇవ్వడానికి ముందే మేము ముందే మీ సమక్షంలో బ్యాలెట్ పేపర్ని దీంట్లో ఫిక్స్ చేస్తాం మీ అందరి సమక్షంలో.
ముందే.
ఇది జరిగిన తర్వాత అంతా మళ్ళీ మనం ఆ రోజు సాయంత్రంకి దీన్ని లోపల స్ట్రాంగ్ రూమ్లో పెట్టేసి మీ అందరి సమక్షంలో తాళం వేసి వీడియోగ్రఫీ అంతా చేస్తాం. ఈ క్రమంలో ఇది చేసి మళ్ళీ లోపల పెట్టే క్రమంలో బ్యాలెట్ పేపర్ సెట్టింగ్ చేసే క్రమంలో ఎవరైనా గనక మా మిత్రులు ఎవరైనా దీన్ని గనక ఆన్ ఆఫ్ ఉంది కదా, ఇది ఆఫ్ చేయకుండా గనక ఆన్లో ఉంచి లోపల గనక పెట్టేస్తే బ్యాటరీ డెడ్ అయిపోయే అవకాశం ఉంది.
ఓకే.
అందువల్ల స్టార్ట్ అవ్వని ప్రమాదం ఉంది.
దానికి ఇండికేషన్స్ ఏముండదు సార్ దీంట్లో?
అందుకని మేము ఆల్టర్నేటివ్గా ఏం చేస్తాము అంటే, మేము దీన్ని కూడా ముందుగానే యాంటిసిపేట్ చేసి మా దగ్గర స్పేర్ బ్యాటరీస్ అవి పెట్టుకొని ఉంటాం మా సెక్టార్ ఆఫీసర్ల ద్వారా. ఎక్కడైనా అలాంటి సమస్య ఉంది, ఇందాక ఏం జరిగిందో గమనించారా? ఫస్ట్ మనం స్టార్ట్ చేయంగానే బ్యాటరీలో అని చూపించింది. వెంటనే మా మిత్రుడు ఏం చేశాడంటే దీంట్లో ఉన్న బ్యాటరీ తీసి ఇంకో కొత్త బ్యాటరీ పెట్టాడు. కాబట్టి ఎక్కడ ఏది కనిపించినా, ఏ సమస్య కనిపించినా ఇక్కడ డిస్ప్లే అయిపోతుంది. మేము వెంటనే దాన్ని వీలైనంత అవకాశం ఉన్నంత మేర సార్ట్ చేయడానికే ఉంటుంది.
రెక్టిఫై చేసి
ఇది మ్యాన్ మేడే తప్ప సిస్టమ్ పాడైపోయేదైతే లేదు.
ఈ మూడు మిషన్లో ఏం పొరపాటు జరిగినా మీకు ఇండికేషన్ వస్తుంది.
ఇండికేషన్ చూపిస్తుంది.
దీంట్లో వచ్చేస్తుంది ఇండికేషన్.
దాంట్లో వచ్చారు.
దీంట్లో దీన్ని డిస్ప్లే సెక్షన్ అంటాం దీన్ని మనం. దీంట్లో కంట్రోల్ యూనిట్లో ఉన్న మొదటి పార్ట్ని డిస్ప్లే. ఇందులో మొత్తం ఏమైనా దీనికి సంబంధించిన అన్ని ఇందులోనే కనిపిస్తాయి. టైము, డేటు, దీని నెంబరు, ఇది ఏ రోజు మనం ఆన్ చేసాం, ఎన్నింటికి ఆన్ చేసాం, మొత్తం వివరాలన్నీ దీంట్లో కనిపిస్తాయి. కాబట్టి దీన్ని డిస్ప్లే సెక్షన్ అంటాం. ఇక్కడ ఇగో ఆన్లో ఉంటేనేమో గ్రీన్ లైట్, బిజీగా ఉంటేనేమో అంటే అక్కడ మీరు లోపలికి వెళ్ళారు, ఓటు ఇంకా వేయలేదు, ఇక్కడ బిజీగా చూపిస్తుంది. అంటే అందుకని దీన్ని డిస్ప్లే సెక్షన్ అన్నాం. దీన్ని బ్యాటరీ సెక్షను, ఈ క్యాండిడేట్ సెట్ సెక్షన్. ఇక్కడ మేము క్యాండిడేట్ని సెట్ చేసేసి దీన్ని సీల్ చేసేస్తాం మేము అంతా. అది కూడా మీ సమక్షంలోనే జరుగుతుంది. దీన్ని ఏమో సిఆర్సి సెక్షన్, ఇందాక అన్నారుగా రిజల్ట్ సెక్షన్ ఇది, ఇదేమో బ్యాలెట్ సెక్షన్. ఈ విధంగా ఉంది ఈ యూనిట్. దీంట్లో చెడిపోయేది కానీ దీనివల్ల తప్పు జరిగేది కానీ ఎటువంటి అపోహలకి అవకాశం లేదు, ఆస్కారం లేదు. అది చెప్పడం మా ఉద్దేశం.
ఇంకొక ఇది సార్, ఇప్పుడు పోయిన పిఓ కరెక్ట్గా కనెక్ట్ చేయకపోయినా అది వర్క్ చేయదు. ఏంది, బ్యాలెట్ యూనిట్ నుంచి వీవీప్యాట్ కనెక్షన్ ఇవ్వాలి, వీవీప్యాట్ నుంచి ఇంటర్న్ సియు కనెక్షన్ ఇవ్వాలి. అట్లా కాకుండా బ్యాలెట్ యూనిట్ నుంచి నెంబర్కి మీకు 17C ఇస్తారు మీ చేతికి.
అవును, ఇస్తా ఫామ్ ఇస్తా.
అక్కడ ఏజెంట్ ప్రతి ఏజెంట్కి 17C ఒక కాపీ ఇస్తారు.
ప్రతి ఒక్కరికి
17Cలో ఉండేటటువంటి నెంబర్కి ఏదైనా వేరియేషన్ వచ్చి మీకు డౌట్ వచ్చినప్పుడు మీరు ఆర్ఓ దృష్టికి కనుక తీసుకెళ్తే ఇందులో ఉండే స్లిప్స్ లెక్కేస్తారు.
అప్పుడు కూడా సీల్ చేయబడి ఉంటుంది.
అప్పుడు కూడా సీల్ ఉంటుంది.
సీల్ ఉంటుంది, మీ సమక్షంలోనే సీల్ తీయబడుతుంది.
అప్పుడు మీ సమక్షంలో సీల్ తీసి అప్పుడు దాన్ని లెక్క వేయడం జరుగుతుంది. కానీ అన్నిటికీ దీన్ని ఓపెన్ చేయరు.
ఓపెన్ చేయండి.
ఇంకొకటి కూడా ఉంది దీనికి యాడింగ్, మా మిత్రుడు చెప్పిన దాన్ని 5% అంటే 5 యూనిట్లలోంచి
5%.
5 యూనిట్లు
మేము స్లిప్పులు బయటకు తీసి మీకు నమ్మకం ఆ రోజు కౌంటింగ్ రోజున మా మొత్తం కౌంటింగ్ అంతా అయిపోయిన తర్వాత చివరి వివిప్యాట్ కౌంటింగ్ కూడా ఒక 5 చేస్తాం.
అక్కడ చేస్తాం కౌంటింగ్ టైం
అవి కూడా మీ సమక్షంలోనే ర్యాండమ్గా చేసి అవి కూడా చూపిస్తాం.
ర్యాండమ్గా ఒక 5.
అట్లా కూడా ఉంటుంది.
అంటే మీరు అన్నట్టు డీవియేషన్ మొత్తం ప్రాసెస్లో ఎక్కడ రాకపోయినా మేము 5 చూపిస్తాం.
చూపిస్తారు.